శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు కలిగే అదృష్టంతో నీ ఇంట అద్భుతం జరగబోతుంది. అదృష్టం కలిగే శుభవార్తను తీసుకుని వచ్చాను బిడ్డ, చూడగానే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎన్నో రోజులుగా పరితపిస్తున్న విషయం ఇక రానున్న కాలంలో నీకు జరగబోతుంది. నువ్వు జరగదు అని వదిలేసిన పని తప్పకుండా జరిగి నీ మనసు ఆనందపడేలా ఉంటుందమ్మా. అదేమిటి బాబా, ఇన్ని రోజులు కోరుకున్న జరగనిది ఇప్పుడు వదిలేసుకున్నప్పుడు జరుగుతుందని అంటున్నావేమో తల్లి. దేనికైనా సరే ఒక సమయం సందర్భం అంటూ ఉంటుంది కదా బిడ్డ. అలాగే మీకు జరగాల్సిన పని గురించి నువ్వు ఇష్టపడే నీకు సంతోషాన్నిచ్చే ఆ విషయం ఇప్పుడు జరగబోతుందమ్మా. నీకు సరైన సమయం ఇప్పుడే వచ్చింది. అందుకో ఈ తీయటి శుభవార్త నీ చెవుని వేద్దామని వచ్చాను తల్లి. ఇక ఎప్పటిలా కాకుండా ఇకపై నీకు అంతా కూడా మంచి కాలమే జరుగుతుంది. నువ్వు కోరిన కోరిక తీరి నువ్వు సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి బిడ్డ. నీకుండేటటువంటి బాధలు, దుఃఖాలు అన్నీ ఏదైతే నువ్వు కష్టమని అనుకుంటున్నావో ఆ రోజులన్నీ కూడా మారిపోబోతున్నాయి తల్లి. నువ్వు సంతోషం కోసం ఆరాటపడుతున్నావు, సంతోషం కోసం ఎదురు చూస్తున్నావంటే నాకు నవ్వొస్తుందమ్మా. అవును బాబా, నేను సంతోషం కోసమే ఎదురు చూస్తున్నాను. నాకున్న ఇబ్బందులనేవి తొలగిపోయి నా కష్టాలనేవి తొలగిపోవాలని కోరుకోవడం మంచి విషయమే కదా తండ్రి. ఈ తండ్రికి బిడ్డను చూస్తే అంత అలుసా అని నువ్వు అనుకోవచ్చు తల్లి. ఒక్క విషయం చెప్పనా బిడ్డ, నువ్వు సంతోషం కోరుకుంటున్నావు కానీ ఇతరుల దగ్గర నుంచి కోరుకుంటున్నావు. నువ్వు ఆనందం వెతుక్కుంటున్నావు. ఈ రోజుల్లో అందరూ కూడా వస్తువుల్లో ఆనందం వెతుక్కుంటున్నారు. ఒక వ్యక్తి దూరమైనప్పుడు నీకు బాధ కలుగుతుంది. నిన్ను హేళన ఎవరైనా చేసినప్పుడు నీకు ఏడుపు వస్తుంది. నిన్ను కించపరిచినప్పుడు నీకు దుఃఖం కలుగుతుంది కదా బిడ్డ.
కానీ అదే వ్యక్తి నీతో బాగున్నప్పుడు నీకు సంతోషం వస్తుంది. నిన్ను అనుసరిస్తూ నీ స్నేహానికి మర్యాద ఇచ్చినప్పుడు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. అంటే మీ సంతోషం వేరొకరి దగ్గర ఉంచినట్టే కదా. వేరే దగ్గర ఆనందాన్ని తాకట్టు పెట్టినప్పుడు నవ్వు రాక ఇంకేం వస్తుంది బిడ్డ? అదేవిధంగా నువ్వు కోరుకున్న వస్తువు నీకు అందుబాటులో ఉంటే నీకు ఎనలేని ఆనందంగా ఉంటావు. నువ్వు ఇష్టపడే వస్తువు నీకు దగ్గరికి ఎలా అయినా సరే చేరినప్పుడు నువ్వు అమితమైన సంతోషంతో ఉంటావు బిడ్డ. ఏదైనా నువ్వు కావాలనుకున్నది నీ దరికి వస్తే నువ్వు ఆనందంగా ఉంటావు. నీకు దూరం అయితే దుఃఖంలో ఉంటావు. అంటే నీ సంతోషం, నీ దుఃఖం ఒక వస్తువు పైన మాత్రమే ఆధారపడి ఉంది బిడ్డా. ఇవన్నీ చూసి నాకు నవ్వురాక ఇంకేం వస్తుంది బిడ్డా? నువ్వు ఎంతో తెలివైన దానివి. నీకు నా శక్తి సామర్థ్యాలను, తెలివితేటలను అన్నీ ఇచ్చి ఈ లోకంలో నిన్ను పుట్టించాను. కానీ నువ్వేం చేస్తున్నావు తల్లి? ఎప్పుడు కూడా వేరొకరిపైన ఆధారపడి నీ సంతోషాన్ని, నీ దుఃఖాన్ని అన్నింటినీ కూడా వేరొకరిపైనే ఆధారపడి ఉంచుతున్నావు. నీకిష్టమైన వారు దూరమైతే బాధపడుతున్నావు, ఇష్టమైన వారు దగ్గరైతే సంతోషపడుతున్నావు. అంతేకాని నీ అంతటి నువ్వు స్వతగా ఉండడం లేదు తల్లి. ఎప్పుడు కూడా ఇతరులపైనే నువ్వు ఆనందం వెతుక్కోగలిగితే నీ జీవితానికి అర్థమేముంటుందో చెప్పు తల్లి. నీ జీవితాన్ని నువ్వే ఆనందంగా జీవించాలి. నీ జీవితాన్ని నువ్వే దుఃఖపడాలి. అంతేగాని సంతోషం, బాధ అన్నీ కూడా ఇతరుల మీద ఆధారపడ్డం ఏంటి తల్లి? విచిత్రం కాకపోతే. నువ్వు ఇతరుల మీద ఆధారపడినప్పుడు నువ్వు ఎన్ని రోజులని ఆధారపడతావు చెప్పు? ఎన్ని రోజులని వాళ్ళకి అనుకూలంగా ఉంటావు? ఎన్ని రోజులని వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండగలవు? కాబట్టి బిడ్డ, నీ జీవితాన్ని నువ్వే జీవించినప్పుడు పూర్తి సంతోషం, ఆనందం నీతోనే ఉండాలి. ఆనందాన్ని నువ్వే సంపాదించుకోవాలి. నీ జీవితం యొక్క ఒక లక్ష్యం ఉండాలి. కానీ ఇతరుల మీద ఎప్పుడు కూడా ఆధారపడవద్దమ్మా. ఇతరుల మీద ఆధారపడి జీవించడం ఈ సాయి బిడ్డకి అందం కాదు తల్లి. నీ జీవితం నువ్వు జీవించు. ఇతరుల మీద ఆధారపడకుండా ఎవరైతే ఆప్యాయంగా ఉంటారో, ఎవరైతే నీ మీద నిజమైన ప్రేమను చూపిస్తారో వారి మీద నువ్వు కూడా పూర్తి విశ్వాసం, అలాగే ప్రేమని, అభిమానాన్ని చూపు. నువ్వు నీకై నువ్వు వెతుక్కుంటూ వెళ్తే ఇలాగే అవుతావు తల్లి. నిన్ను పుట్టించింది భగవంతుడు. నీకేం కావాలో ఇచ్చింది భగవంతుడు. నీకేం కావాలని తెలుసుకునేది కూడా ఆ భగవంతుడు. అలాంటిది తల్లి, నీకు ఏం కావాలో అనేది తెలియకుండా ఉంటుందో చెప్పు. ఏది ఇస్తే నువ్వు సంతృప్తిగా ఉంటావో, ఏది ఇస్తే నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావో ఆ భగవంతుడికి తెలియదా? ఆ భగవంతుని పాదాలు పెట్టి నీవే శరణమని వేడుకున్నప్పుడు నీ సాయి నీకు దారి చూపిస్తాడు తల్లి. నీకు ఎప్పుడు కూడా ఈ సాయి తోడు ఉండేటప్పుడు నువ్వు దేనికి కూడా దిగులు పడనవసరమే లేదు. మంచైనా చెడైనా సరే అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు తల్లి.
ఇప్పుడు నువ్వు ఒక రకంగా బాధపడుతున్నావు. ముఖ్యంగా ఒంటరితనంగా నువ్వు ఉండడం వల్ల నీకు ఎంతో బాధ అనిపిస్తుంది బిడ్డా. కానీ ఒక్క విషయం ఆలోచించుకో. నువ్వు ఏదైనా ఒకటి ఆలోచించాలి, మంచిగా నిర్ణయం తీసుకోవాలంటే ఒంటరితనమే మంచి సమయం. ఎందుకంటే ఒంటరితనంలో ఎక్కువగా ఆలోచనలు వస్తాయి, ఆలోచన శక్తి పెరుగుతుంది. నువ్వు ఏం చేయాలనేది తప్పకుండా ఒక నిర్ణయం అనేది దొరుకుతుంది బిడ్డా. ఎప్పుడు కూడా నన్ను ఎవరో వదిలేశారు, నాకేదో దొరకలేదని నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఒంటరితనంతో ఆ సమయాన్నంతా కూడా వృధా చేయవద్దు. ఈ ఒంటరితనం నీకు దొరికిన ఒక సమయం అనుకో. నీ జీవితాన్ని ఏం చేసుకోవాలనేది బాగా ఆలోచించు. ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. ఎలా వెళ్తే అవకాశం వస్తుందో అలా వెళ్ళడానికి నువ్వు ప్రయత్నించు బిడ్డా. ఒకటి గుర్తించుకో తల్లి, నీకు ఏదైతే భగవంతుడు ఇచ్చాడో ఆ భగవంతుడికి తెలుసు ఇది మంచిదా చెడ్డదా అని. నీకు చెడ్డదైతే ఎందుకు ఇస్తాడో చెప్పు తల్లి. కాబట్టి ఆ అన్నీ కూడా ఆ భగవంతుడి ఆధ్వర్యంలోనే జరుగుతుంది అని నన్ను నమ్ము. ఇప్పుడు నువ్వు బాధపడుతున్న దుఃఖమైనా ఏదైనా సరే ఆ తర్వాత పడే సంతోషానికి నీ ఎదురుగా ఉన్న వాళ్ళు నిన్ను హేళన చేశారు, లేదా నిన్ను కించపరిచారు, నిన్ను బాధ పెట్టారని మాత్రం అనుకోవద్దు. వాళ్ళ వలన నువ్వు బాధపడలేదు, భగవంతుడే ఇలా నిర్ణయించాడు కాబట్టి ఆయన అనుసారం ప్రకారమే అన్నీ చేస్తున్నాను అని ఆ భగవంతుడి మీదే భారం వేసినప్పుడు తప్పకుండా ఆయన సంతోషాన్ని నీకు కల్పిస్తాడని నమ్మకం అనిపిస్తుంది. భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్ర లేదమ్మా. నిన్ను కించపరిచిన వాళ్ళను, బాధ పెట్టిన వాళ్ళని తలుచుకుంటూ ఉండకుండా నిన్ను పుట్టించిన భగవంతుని స్మరిస్తూ ఉండు. నీకంతా మంచి జరుగుతుంది. అన్నింటికీ ఒక మార్పు అనేది వస్తుంది తల్లి. తప్పకుండా మంచి మార్పు నీ జీవితంలో కూడా వస్తుంది. ఎప్పుడు కూడా తాళం చెవి లేని తాళం అనేది చేయరు కదా, అలాగే పరిష్కారం లేని సమస్య కూడా ఉండదు. ఒక తాళంకి చెవి ఎలా తయారు చేస్తారో అలాగే భగవంతుడు ఒక సమస్యకి పరిష్కారం ముందే చూపించబడతాడు. అది వెతికే సమయంలోనే మీలాంటి వాళ్ళు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటున్నారు బిడ్డ. సరిగ్గా ఆ పరిష్కారం వెతికినట్లయితే తప్పకుండా దొరుకుతుంది. ఇక నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుందమ్మా. సంతోషమైన రోజుల్లో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. కష్టాల్లో మాత్రమే కూరుకుపోయిన నీకు ఇక ఆనందాలు వెలుగనేది చూస్తావు తల్లి. బాధ అనేది నల్లటి మబ్బులో ఉన్న నీకు వర్షం లాంటి చినుకు, చల్లటి గాలి కూడా తగిలే రోజు వస్తుంది. కాబట్టి ఇక దిగులు పడింది చాలు తల్లి. ఇక అంత ఆనందకరమైనటువంటి రోజులు వస్తాయని ఆనందపడు. నీ సంతోషమైన దుఃఖమైన ఈ సాయి దగ్గర పంచుకుంటావు కదా. కాబట్టి ఈ సందేశం నీకు రాకపోతుందా అని ఇది తెలియచేయడానికి వచ్చాను. ఇక బాధపడింది చాలు తల్లి, ఇక ఆనందంగా ఉండు. నీకు నేనున్నానని భరోసాగా ధైర్యంగా ఉండు బిడ్డా.
అంతా నీకు మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి అదృష్టంతో కూడినటువంటి ఒక సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.